నమస్తే. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం భూ సమస్యల పరిష్కారానికి తీసుకొచ్చిన ప్రతిష్టాత్మక పథకం భూభారతి చట్టం. భూభారతి చట్టంలో భాగంగా భూ సమస్యల గురించి రెవెన్యూ సదస్సులు జిల్లాలోని ప్రతి మండలంలో, ప్రతి గ్రామాల్లో రెవెన్యూ సదస్సులు నిర్వహించి రైతుల నుంచి, భూ సమస్యలు ఉన్న వారి నుంచి ప్రత్యేకంగా ఫిర్యాదులు కానీ దరఖాస్తులు ఆహ్వానిస్తున్నారు. అసలు ఈ భూభారతి చట్టం ద్వారా రైతులకు ఎటువంటి న్యాయం జరుగుతుంది? అసలు భూభారతి చట్టంలో ఏమున్నది? గత మామూలుగా బీఆర్ఎస్ హయాంలో జరిగినటువంటి అలానే ఉంటుందా, లేకపోతే ఏమైనా కొత్తగా ఏమైనా దీంట్లో చేర్చారని తెలుసుకోవడానికి మనతో పాటు మాట్లాడడానికి మన పర్వతగిరి మండల తహసీల్దార్ గారు వెంకటస్వామి గారు ఉన్నారు. వారితో కొన్ని విషయాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్ నమస్కారం సార్.
నమస్తే అండి.
సార్ చెప్పండి సార్, అసలు భూభారతి చట్టంలో మామూలుగా భూ మన భూభారతి చట్టంలో ఎటువంటి సమస్యలు పరిష్కారం అవుతాయి?
రాష్ట్ర ప్రభుత్వం భూభారతి చట్టాన్ని తీసుకురావడం జరిగింది. దానిలో భాగంగానే ఈ నెల జూన్ మూడో తారీఖు నుండి ఇరవయో తారీఖు వరకు ప్రతి గ్రామంలో రెవెన్యూ సదస్సులు నిర్వహించాలని ఆదేశించారు. అదే క్రమంలో మేము రెవెన్యూ సిబ్బంది అందరం కూడా ప్రతి గ్రామానికి morning nine to evening four o'clock వరకు సిబ్బంది వెళ్ళి రైతుల వద్ద నుండి వాళ్ళ యొక్క సమస్యలకు సంబంధించిన దరఖాస్తులు స్వీకరిస్తున్నాం. ఈ దరఖాస్తు ఫారం కూడా మనకు గవర్నమెంట్ నుండి ప్రిస్క్రైబ్డే ఉంది. వాటి అన్ని దరఖాస్తు ఫారంలను కూడా మేము ఎక్కడైతే రెవెన్యూ సదస్సుల వేదిక ఉంటుందో అక్కడ వాళ్ళకు రైతులకు అందరికి కూడా ఫ్రీగా ఇవ్వడం జరుగుతూ ఉన్నది. ఇచ్చిన తర్వాత వాళ్ళకి సంబంధించిన సమస్యలు గిన పేపర్స్ గిన అన్ని తీసుకొని వచ్చిన తర్వాత వాళ్ళకు అర్థం కాకుండా మమ్మల్ని అడిగినప్పుడు ప్రతిదీ కూడా వాళ్ళకు వివరించి వాళ్ళ ఫామ్స్ కూడా మనం ఫిలప్ చేసించి ఇవ్వడం జరుగుతూ ఉన్నది.
గత బీఆర్ఎస్ హయాంలో, గత ప్రభుత్వంలో ధరణి ఫోటోలను తీసుకొచ్చారు. ఇప్పుడు కాంగ్రెస్ కొత్తగా మన భూభారతి చట్టం తీసుకొచ్చింది. భూ ధరణికి భూభారతి గల తేడా ఏంటి సార్ అసలు?
ధరణి చట్టంలో ఎల్ఆర్యూపీ ప్రోగ్రామ్ అయిపోయిన తర్వాత ధరణి పోర్టల్ అని పెట్టారు. ఆ ధరణి పోర్టల్లో ఏంటంటే గతంలో ఇష్యూ చేసిన ఈ పట్టేదారు పాస్బుక్లు ఉన్న వాళ్ళు రిజిస్ట్రేషన్ అవి చేసుకోవడానికి రిజిస్ట్రేషన్గా సబ్ రిజిస్టార్గా, జాయింట్ సబ్ రిజిస్టార్గా తహసీల్దార్లకు ఇవ్వడం జరిగింది. ఒకవేళ కనుక అందులో ధరణిలో ఏంటి అంటే చిన్న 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 సమస్యలు, డిఎస్ పెండింగ్ కానీ పేరు మార్పు కానీ అవి ఏమన్నా ఉంటే వాళ్ళు సిటిజన్ పోర్టల్లో వాళ్ళు మీ సేవలోకి వెళ్ళి వాళ్ళు మాడ్యూల్లో అప్లికేషన్ పెట్టుకుంటే దాని మీద విచారణ చేసి మేము దాని సంబంధిత పై అధికారులకు పంపాల్సి వచ్చింది. ఆ విధంగా ఉండేది. అందులో కూడా ఏంటంటే రైతులకు కానీ అక్కడ సమస్య ఏ సమస్యకు ఏ మాడ్యూల్కి పోవాలన్నది అది కొంచెం కన్ఫ్యూజ్గా ఉండేది. చాలామంది తక్కువ మంది అప్లికేషన్ పెట్టుకునేది. అలాగే ఈ భూభారతి చట్టంలో ఏంటి అంటే, భూభారతి చట్టం ప్రకారం ఇప్పుడు ప్రతిదానికి పరిష్కారం ఉన్నది. అందులో అంతకుముందు ధరణిలో సాదా బైనామాకు అవకాశం లేదు. ఈ భూభారతి చట్టంలో కూడా సాదా బైనామాకు గతంలో టూ థౌజండ్ ఎల్ఆర్యూపీ టైంలో two thousand twenty October eleven two two ten two two thousand twenty నుంచి twelve November two thousand twenty మధ్యన మీ సేవలో సాదా బైనామా గురించి పెట్టుకున్న వాళ్ళకు కూడా ఇప్పుడు ఆ సాదా బైనామాను రెగ్యులరైజ్ చేయడానికి అవకాశం ఉన్నది. వాళ్ళు కూడా దరఖాస్తు చేసుకుంటూ ఉన్నారు. అలాగే వీటితో పాటు ఇప్పుడు ఏంటి అంటే ప్రతి ఒక్కటి కూడా సమస్య ఈ కొత్తగా కూడా సాదా బైనామా అప్లికేషన్ పెట్టుకుంటా ఉన్నారు. ఈ రెవెన్యూ సదస్సులలో ముఖ్యంగా ఎక్కువగా వచ్చే సమస్యలు మొత్తం కూడా సా seventy percent of the cases సాదా బైనామా మీద వస్తున్నాయి. మిగిలిన థర్టీ పర్సెంట్ అసైన్మెంట్ పిఓటి అంటే లావుని అసైన్మెంట్ భూములను కొన్న వాళ్ళు ఎవరైతే కొంటారో పేద రైతులు, అప్పుడు అసైన్మెంట్ ప్రభుత్వం అసైన్మెంట్ చేసింది, వాళ్ళ అవసరాల నిమిత్తం ఇతరులకు అమ్ముకున్నారు. అది కూడా కొందరు చాలా వరకు పేదవాళ్ళే కొన్నారు. వాళ్ళకు కూడా ఎలాంటి కూడా పట్టా రెగ్యులరైజేషన్ కాకుండా వాళ్ళకు రైతు భరోసా కూడా రావడం లేదు. సో వీళ్ళందరికీ కూడా రైతులకందరికీ కూడా న్యాయం చేయడానికి భూభారతి చట్టంలో ఇవన్నీ పొందుపరిచిండ్రు. వీటిని కూడా ఇప్పుడు దరఖాస్తులు స్వీకరిస్తున్నాం. వీటిని కూడా త్వరలోనే ఈ ఇరవై ట్వంటీ తర్వాత ఈ నెల ఇరవయో తారీఖు తర్వాత నుండి మళ్ళీ టీం వైజ్గా టీమ్స్ వేసి ఎంక్వైరీకి వెళ్ళి వాళ్ళ సమస్యలు పరిష్కరించడానికి కృషి చేస్తారు.
రెవెన్యూ సదస్సుల్లో ఎక్కువగా ఎలాంటి భూ భూ సమస్యలు వస్తున్నాయి? నిజంగా ఈ సమస్యలు పరిష్కారం అవుతాయా? ఏ రకంగా ఉండబోతుంది?
తప్పనిసరిగా భూభారతి చట్టంలో మన గౌరవ మంత్రివర్యులు ముఖ్యమంత్రి గారు ఈ భూ సమస్యలను పరిష్కరించడానికి వాళ్ళు కృతనిశ్చయంతో ఉన్నారు. ఎందుకంటే ఈ చట్టంలో నెక్స్ట్ ఇప్పుడు మనకు ప్రతి గ్రామానికి కూడా గ్రామ పరిపాలనా అధికారులు వస్తూ ఉన్నారు. అలాగే లైసెన్స్డ్ సర్వేయర్లకు కూడా ఇప్పుడు ప్రస్తుతం ట్రైనింగ్ జరుగుతూ ఉన్నది. వీళ్ళందరూ కూడా మండలాలకు అలాట్ చేయబడతారు. మండలాలకు అలాట్ చేయబడిన తర్వాత ప్రతి గ్రామంలో సర్వేయర్లు, గ్రామ పరిపాలనా అధికారులు, రెవెన్యూ ఇన్స్పెక్టర్లు అందరూ కూడా క్షేత్ర క్షేత్రస్థాయిలో పరిశీలించి సత్వర న్యాయం చేస్తారు.
మండలంలోని రైతులందరూ తమ సమస్యలను ఎలాంటి ముఖ్యంగా ఎలాంటి సమస్యలు ఉంటే భూభారతి సదస్సులో ఫిర్యాదు చేయాలి? ముఖ్యంగా ఇప్పుడు రాబోయే రోజుల్లో ఈ సమస్యలకు పరిష్కారం ఎన్ని రోజులు జరుగుతుంది?
ఈ భూభారతి చట్టంలో దాదాపు భూమికి సంబంధించిన ప్రతి అంశం ఏ సమస్య గురించి అయినా కూడా చేయొచ్చు. ఎందుకంటే ఇప్పుడు తాతల నుండి మన పల్లె ప్రాంతాలలో ఏంటంటే తాతల నుండి వారసత్వంగా కూడా వచ్చిన భూములు ఉన్నాయి, బాగా పంపకాలు బాగా ఉన్నాయి. వారసత్వంగా వచ్చిన భూములకు వాళ్ళ దగ్గర పత్రాలు ఉండవు. వాళ్ళ అది ఆందోళన చెందకుండా వాళ్ళ దగ్గర పహానీలు కానీ అవన్నీ పెట్టేస్తే వారసత్వంగా భూములు చేస్తా వాటి గురించి దరఖాస్తు చేసుకోవచ్చు. ఒకవేళ అన్నదమ్ముల మధ్యన ఉండే బాగా పంపకాల గురించి చేసుకోవచ్చు. అలాగే ఇప్పుడు రికార్డులో ఉంది, గతంలో కూడా పట్టేదారు పాస్బుక్ ఉంది, పాత పాస్బుక్ ఆర్ఓఆర్ యాక్ట్ ప్రకారం పాత చట్ట ప్రకారం ఉన్న వాటిలలో పాత బుక్కులున్నాయి, కొత్త బుక్కులు రాలేదు. వాళ్ళు కూడా ఇప్పుడు పెట్టుకుంటా ఉన్నారు. ఎందుకంటే రికార్డులలో ధరణి రికార్డులో చాలా వరకు పార్ట్ బి కేసులలో మిస్సింగ్ సర్వే నెంబర్లు, ఎక్స్టెంట్ కరెక్షన్లు ఎక్కువ ఉన్నాయి. వాటిని కూడా పెట్టుకొని దరఖాస్తు చేసుకుంటూ ఉన్నారు. వాటిని కూడా మేము పాత రికార్డుతో పరిశీలిస్తూ ఉన్నాం. అవి కూడా పరిష్కారం అవుతాయి. ఇప్పుడు కొత్తగా ముఖ్యంగా ఏంటంటే ఇప్పుడు జరిగే రెవెన్యూ సదస్సుల్లో ఎక్కువ శాతము సాదా బైనామాకు సంబంధించిన అప్లికేషన్లు వస్తూ ఉన్నాయి. ఎగ్జాంపుల్గా ఈరోజు మనం చౌటపల్లి గ్రామంలో మనం రెవెన్యూ సదస్సులు నిర్వహించినాం. ఇందులో మనకు టోటల్ అప్లికేషన్స్ వచ్చేసి రెండు వందల ఇరవై ఐదు అప్లికేషన్స్ వస్తే ఇందులో మొత్తం నూట నలభై ఆరు అప్లికేషన్లు సాదా బైనామా. రెండు వందల ఇరవై ఐదు అప్లికేషన్స్ వస్తే ఇందులో మొత్తం నూట నలభై ఆరు అప్లికేషన్లు సాదా బైనామానే వచ్చినాయి. రిమైనింగ్ ఇంకొక డెబ్బై రెండు వరకు అసైన్మెంట్ లావుని పట్టాలే వచ్చినాయి. అంటే మిగతా అన్నీ కూడా దాదాపుగా పదిహేను పది ఇరవైలో వచ్చినాయి. అయితే ముందుగా ఏంటంటే ఇప్పుడు మా చేతిలో ఉన్న మా దగ్గర ఉన్న ఆప్షన్స్ ప్రకారం మిస్సింగ్ సర్వే నెంబర్ కానీ పెండింగ్ మ్యూటేషన్ కానీ, అంటే గతంలో పాస్బుక్ రిజిస్ట్రేషన్ చేసుకొని ఉంటారు వాళ్ళు, వాళ్ళకని ధరణిలో కానీ అదే భూభారతిలో మనకు అది ఇంప్లిమెంట్ కాలేదు. అప్పుడు సబ్ రిజిస్ట్రార్ దగ్గర రిజిస్ట్రేషన్ చేసుకున్న డాక్యుమెంట్లు ఉన్నాయి. వాటిని ఇప్పుడు మళ్ళీ మనం ఇంప్లిమెంట్ చేయడానికి త్వరగా ఎక్స్టెంట్ కరెక్షన్, పేరు కరెక్షన్, తండ్రి పేరు తప్పుపడింది, ఇలాంటివన్నీ కూడా మనం త్వరగా పరిష్కారం చేయడానికి ఉంటుంది. అలాగే తర్వాత కూడా అసైన్మెంట్ భూములు లావణి పట్టాలు కూడా టోటల్గా సర్వేర్లు గిన వచ్చిన తర్వాత టోటల్ ఆ సర్వే నెంబర్, ఎందుకంటే గవర్నమెంట్ ల్యాండ్ సర్వే నెంబర్లు వంద, రెండు వందల ఎకరాలు, మూడు వందల ఎకరాలు, ఐదు వందల ఎకరాలు ఉంటుంది. దాన్ని మొత్తం కూడా ఎంజాయ్మెంట్ సర్వే చేస్తే ఒకేసారి కూడా ఆ లావుని ఆ మూడు వందల ఎకరాల్లో ఉన్న రైతులందరూ కూడా పీఓటీ కేసు తరపున వాళ్ళు నిరుపేదలు అయితే మాత్రం మళ్ళీ వాళ్ళకు తిరిగి అసైన్మెంట్ చేస్తారు. దానికి కూడా అసైన్మెంట్ కమిటీ ఉంటుంది. మేము ప్రపోజల్ సర్వే చేసి ఎంజాయ్మెంట్ రిపోర్ట్ మేము పంపించిన తర్వాత జిల్లా అధి అధికారులు వాటికి సంబంధించిన ఉత్తర్వులు ఇస్తారు. ఉత్తర్వులు ఇవ్వడంతో వాళ్ళ పేర్లను మన భూభారతి పోర్టల్లో నమోదు చేయడం జరుగుతుంది. వాళ్ళకు కూడా పట్టదారు పాస్బుక్లు జారీ చేసి రైతు భరోసా గిన రావడానికి అవకాశం ఉంటుంది.
పర్వతగిరి మండలంలో ఇప్పటి వరకు ఈ రోజు వరకు ఎన్ని గ్రామాల్లో రెవెన్యూ సదస్సులు నిర్వహించారు? ఇంకా ముందు రోజుల్లో ఎన్ని రోజుల్లో ఇంకా ఎన్ని గ్రామాలు నిర్వహించాల్సి ఉంటుంది? ఈ రెవెన్యూ సదస్సులకు రైతుల నుంచి కానీ ప్రజల నుంచి ఎటువంటి స్పందన ఉంది? దీన్ని ఏ విధంగా రిసీవ్ చేసుకుంటున్నారు?
ఈ మన పర్వతగిరి మండలంలో పద్నాలుగు రెవెన్యూ గ్రామాలు ఉన్నాయి. ఈ రోజు వరకు మనకు ఎనిమిది గ్రామాలు అయినాయి. ఇప్పటి వరకు మనకు దాదాపుగా రెండు వేల పిటిషన్లకు చేంజ్ ఎక్కువ వచ్చినాయి. వచ్చిన తర్వాత వీటిని నెక్స్ట్ మేము ప్రతి గ్రామానికి ఉదయం తొమ్మిది గంటల వరకు రెవెన్యూ సదస్సుల వేదిక వద్దకు రావడంతో దాదాపుగా రైతులు స్వచ్ఛందంగా వాళ్ళకు మేము అడ్వర్టైజులు కూడా ఇచ్చాము. ఆ గ్రామాలలో చాటింపులు చేయడము, పత్రికా ప్రకటనల ద్వారా కూడా తెలియజేశాం. వాళ్ళు చాలామంది కూడా పొద్దున్నే వస్తూ ఉన్నారు. వచ్చి కూడా వాళ్ళు దరఖాస్తు తీసుకొని ఇప్పుడన్నా మా సమస్యలు పరిష్కారం అయితే అన్న ఉద్దేశంతో ఉన్నారు. ఎవరు కూడా ఆ, నిస్పృహగా లేరు, ఆ, మంచి హ్యాపీగానే ఉన్నారు. ఇప్పుడు ఇప్పటికైనా మా భూ భూములకు పరిష్కారం దొరుకుతుందన్న ఆశాభావంతో ఉన్నారు. వాళ్ళ రైతుల యొక్క ఆశాభావాలకు అనుగుణంగానే మేము పనిచేస్తాం. రెవెన్యూ యంత్రాంగం మొత్తం కూడా పనిచేస్తాం. వాళ్ళ ప్రతి ఒక్క రైతుకు కూడా న్యాయం జరిగే విధంగా ప్రతి ఒక్కరికి కూడా పట్టేదారు పాస్బుక్లు చేయడానికి మేము మా వంతు కృషి చేస్తాం.
ఇది పరిస్థితి. వరంగల్ జిల్లా పర్వతగిరి మండలంలో ఆ, రెవెన్యూ సదస్సులు అన్ని గ్రామాల్లో సమర్థవంతంగా నిర్వహిస్తున్నాం. రైతుల నుంచి మంచి స్పందన ఉంది. భూ సమస్యలన్నింటినీ రాబోయే రోజుల్లో ప్రభుత్వం చెప్పిన గైడ్లైన్స్ ఆధారంగా పరిష్కరిస్తామని పర్వతగిరి మండల తహసీల్దార్ వెంకటస్వామి చెప్తున్నారు. ఏవీ న్యూస్ రఫీ, వరంగల్.